హలో ఫౌండర్స్, మరి అప్డేట్స్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ యాష్ సార్ అయితే అప్డేట్లను ఎప్పటికప్పుడు మన లీడర్ల ద్వారా ఇస్తూ ఉన్నాడనమాట. కానీ ఆ మీటింగులు వినని వారు ఖచ్చితంగా అప్డేట్స్ అయితే రాలేదు, యాష్ సార్ రాలేదు అనుకుంటున్నారు తప్ప, యాష్ సారు మార్టీ, క్రిస్ విలియమ్స్, అదేవిధంగా జూలీ మేడం, దిల్లాన్ సార్ వీళ్ళ రూపంలో సార్ విషయాలు అయితే మనందరికీ తెలియజేస్తున్నారు. అది ముందుగా అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు వచ్చినది ఏంటంటే onpassive currently all task are 99% successful, only 1% rest in just distribution process, product, money, business అని ఈ విధంగా మార్టీ క్రిస్ సార్ గారి మీటింగ్లో మనకు వచ్చాయి. దాని అర్థం ఏంటంటే onpassive ప్రస్తుతం అన్ని టాస్కులు 99% విజయవంతం అయ్యాయి. మరి కేవలం 1% విశ్రాంతి అనేది పంపిణీ ప్రక్రియ, ఉత్పత్తి కానీ డబ్బు కానీ వ్యాపారం ఇలాంటిది మాత్రమే మిగిలి ఉంది. ఆ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మరి మీరు సిద్ధంగా ఉన్నారా అది గెలవడానికి అందులో అని రాత్రి మీటింగ్ బట్టి మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఫౌండర్స్ దాదాపు మనం ముందులాగా పోల్చుకొని ఇంకా ఎన్ని రోజులో అని మనం ఊహించుకోవద్దు. 99% తర్వాత 1% అనేది అది కూడా ఫౌండర్స్కు చెందిన పంపిణీ ప్రక్రియ అనేది మిగిలి ఉంది, అది కూడా ఫైనల్లో ఉంది. ఇంకా తంజా కార్డిజినోవిక్ సార్ అయితే ఇంకొక మెసేజ్ రూపంలో అయితే మనకు తెలుస్తుంది. Well, our OES does not accept any changes in our profiles at the moment. I would call it a touch of grace from Ash, because when they see our new OES, only fools will be thinking of cancelling their accounts. We will see that very shortly. మరి దీని అర్థం ఏంటంటే మా oes ప్రస్తుతం మా ప్రొఫైల్లలో ఎలాంటి మార్పులను అంగీకరించదు. అంటే అక్టోబర్ 2 నుంచి మనకు ప్రొఫైల్లో చేంజెస్ చేసుకోమని దాదాపు నెల రోజులు గడువు అయితే ఇచ్చారు. చాలామంది అటు ఫోన్ నెంబర్ కానీ నేమ్స్ కానీ అదేవిధంగా ఏమైనా మార్పులు ఉంటే అవన్నీ చేంజ్ చేసుకున్నారు, ఫోటో కూడా మార్చుకున్నారు. అయితే ఇప్పుడైతే ఓఎస్లో ఎలాంటి మార్పులు లేవు అంటున్నారు. మరి యాష్ నుంచి ఒక టచ్ ఆఫ్ గ్రేస్ అంటే ఈ విధంగా ఏదైనా అప్డేట్స్ టైంలో ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఎందుకంటే మన కొత్త ఓఎస్లను చూసినప్పుడు, అంటే ఇప్పుడు నెక్స్ట్ వర్షన్ మారుతుంది కదా, ఆ ఓఎస్ను చూసినప్పుడు మూర్ఖులు మాత్రమే తమ ఖాతాలను రద్దు చేసుకోవాలని ఆలోచిస్తారు. అంటే ఖచ్చితంగా కొందరు మూర్ఖులు అయితే ఉన్నారండి, అప్డేట్స్ ఏం లేవు, ఇంకా ఏం జరగలేదు, ఇది పాత ఓఎస్ఏ, అసలు వస్తుందా రాదా, ఇంత లేట్ ఏమి. కాబట్టి వాళ్ళ స్థాయిలో తగని మాటలు అయితే చాలామంది మాట్లాడుతున్నారు. అదేవిధంగా కొంతమంది ఇంకా వస్తుందో రాదో అని ఐడీలు కూడా అమ్ముకునే పరిస్థితి అన్నమాట. కాబట్టి కొత్త ఓఎస్ చూసినప్పుడు సార్ చెప్తున్నట్టు మూర్ఖులు మాత్రమే వాళ్ళ ఖాతాలు అమ్ముకుంటారు. త్వరలో దానిని మేము చూస్తాము, అతి త్వరలో. ఇక్కడ చూడండి మీరు, అతి త్వరలో. కాబట్టి అతి త్వరలో కొత్త ఓఎస్లోకి మనం ప్రవేశించబోతున్నాము. ఓకేనా ఫౌండర్స్? అది ఫౌండర్స్ ఈరోజు మనకు వచ్చిన రెండు అద్భుతమైన అప్డేట్స్. ఫౌండర్స్ ఎవరన్నా ఏమన్నా అనుకోండి, నా దగ్గర ఉన్న ఫౌండర్స్, నన్ను ఫాలో అవుతున్న ఫౌండర్స్ కానీ, నా కింద ఉండే అఫిసియేట్ల కోసం కానీ, ఏ చిన్న అప్డేట్ అయినా నాకు పెద్దతో సమానం. దాన్ని నన్ను ఫాలో అయ్యే వాళ్ళకు మాత్రమే నేను ఇవ్వాలని చూస్తున్నా. దయచేసి బయటి వాళ్ళు ఎవరైనా అవసరం లేదన్నా వాళ్ళ కోసం నేనైతే చేయలేదు. ఇంకోటి ఏదంటే ఎప్పటి నుంచో యూట్యూబర్లు ఉన్నారు, ఇంకా తెలివైన వాళ్ళు ఉండొచ్చు. ఈ టెక్నాలజీ ప్రపంచంలో నిన్న ఒకటి ఉంటుంది, నేడు ఒకటి అప్డేట్ అవుతుంది, రేపు ఇంకోటి అప్డేట్ అవుతుంది. నిన్న ఒకరు ఉండొచ్చు, ఈరోజు ఇంకొకరు రావచ్చు, రేపొద్దున భవిష్యత్తులో మనకన్నా తలదన్నే వాళ్ళు ఇంకొకందరు రావచ్చు. కాబట్టి అప్డేట్స్ను కొందరే చెప్పాలనే రూల్ ఎక్కడ లేదు. కాబట్టి నా కింద ఉండే ఫౌండర్స్ కానీ అఫిసియేట్ల కోసం మాత్రమే నేను తయారు చేస్తున్నాను. మిగతా వాళ్ళు దయచేసి ఊహించుకోవద్దు. ఎవరు ఏమన్నా కూడా నా వరకు నేను ఆలోచించి నేను చేసే ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను. ఎవరో చెప్పారని మానుకోవడం, ఎవరో చేయమన్నారని చేయడం అది నాకు లేదు, రాదు. నేను ఏదైతే నిర్ణయించుకుంటానో అవి మాత్రమే చేస్తాను.
ఇంకొక విషయం ఫౌండర్స్, నేను ఏ చిన్న విషయం ఉన్నా చిన్న వీడియో అంటే 4 నిమిషాలు లేదా 5 నిమిషాలే దాదాపు ఎక్కువ చేస్తాను. నాకు 20 నిమిషాలు అర్ధగంట అలా చెప్పి ఫౌండర్స్ని కన్ఫ్యూజ్ చేయాలని అయితే నాకు లేదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నేనైతే విషయం చెప్పి ఫౌండర్స్ కన్ఫ్యూజ్ చేయను. చిన్న విషయాలతోనే చిన్న వీడియో చేస్తాను, అది అర్థం చేసుకోవాలి దయచేసి.